Friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో, ఈ వీడియోలో నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్నటి మీద తగ్గాయి, ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను శనివారము 30వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ నాసిక్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ నాసిక్ మార్కెట్లో 20 కిలోల బాక్సులు అనమాట. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400, 450 రూపాయలు అయితే నాసిక్ మార్కెట్లో టాప్ ధర పలికే. 450 నాసిక్ మార్కెట్ 20 కిలోల బాక్స్. చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా ధరలు ఎలా ఉన్నాయో. అన్ని మార్కెట్లోనూ డౌన్గానే పోతున్నాయి కదా, తెలిసిందే కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.